ఆధ్యాత్మిక నగరమైన tirupati లో నివాసం ఉంటున్న వాణిజ్య, వర్తక వ్యాపారులు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంత వాతావరణంలో వ్యాపారాలు చేసుకునే పరిస్థితులను కల్పిస్తామని వైకాపా ఎమ్మెల్యే అభ్యర్థి భూమన అభినయ్ రెడ్డి తెలిపారు. tirupati లోని ఇందిరా ప్రియదర్శిని కూరగాయల మార్కెట్లో వర్తక వ్యాపారులు ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశానికి వైకాపా అభ్యర్థి భూమన అభినయ్ రెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రసంగించారు.
పంతొమ్మిది వందల తొంభైలో అప్పుడు మున్సిపాలిటీ ఏర్పడినప్పుడు బహుశా ఈ మార్కెట్ కూడా అదే సంవత్సరాల్లో పెట్టుకుంటారేమో కొత్త మార్కెట్ని తొంభై రెండులో. దీనికంటే రెండేళ్ల ముందర చర్చ చేశారు ఆ రోడ్డు వేయాలని. మళ్ళీ రెండు వేల మూడులో దానికి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్స్ చేశారు. ముప్పై నాలుగేళ్ల తర్వాత ఆ రోడ్డును నేనే వేశానని గర్వంగా మీకు చెప్తున్నాను. అంటే ఒక రోడ్డును వేయాలని చర్చ చేయడానికే పది పన్నెండు సంవత్సరాల సమయం తీసుకునేటటువంటి వాళ్ళు కావాలా? అనుకున్నదే తడువుగా మీ సమస్యలను పరిష్కరించేటటువంటి నాలాంటి నాయకత్వం ఉన్న వాడు కావాలన్నది ఒక్కసారి మీరు ఆలోచించండి అని నేను మీకు తెలియజేస్తూ, tirupati నగరంలో కేవలం రోడ్ల నిర్మాణంతోనే అభివృద్ధి సాధ్యం కాదు, దీని వెనకాల మరొక పెద్ద కారణం ఉందన్న విషయాన్ని కూడా నేను మీకు చెప్తున్నాను. మీరు ఎంతో కష్టపడి మీ పిల్లలందరినీ ఉన్నత చదువు చదివించి ఇంజనీర్లుగా తయారు చేసి వాళ్ళు వాళ్ళ ఉద్యోగ అవసరాల రీత్యా tirupati నగరాన్ని దాటి పక్క నగరాల్లో చెన్నై, బెంగళూరు, హైదరాబాద్ లాంటి నగరాల్లో స్థిరపడేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది.
మేమందరూ మార్కెట్ వర్తకులు అందరం కలిసి ఏకదాటిగా ఒకే నినాదంతో హామీ ఇచ్చాము. ఈసారి అభినయ్ గారిని కంపల్సరిగా tirupati ఎమ్మెల్యేగా గెలిపించుకోవడం మా బాధ్యత అని చెప్పి మేము భుజాలు ప్రతి ఒక్కరూ ఆయన గెలిపించుకోవాలని హామీ ఇస్తూ ఈరోజు సమావేశం జరిగింది.